ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక వన్ అవర్ తర్వాత మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేసింది. ఇంకా నెబులైజర్ పెట్టగానే పడుకుంది. ఇంకా మా తాతమ్మ చాలా సీరియస్గా ఉందని చెప్పి మా వాళ్ళు వెళ్ళాల్సిన టైం వస్తే ఇంకా నన్ను మళ్ళీ మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర దింపేసి వెళ్దామని చెప్పి మా పిన్ని దగ్గర ఉంచారు ఈసారి. ఇంకా ఉంచితే తను ఇంకా మా వాళ్ళు వెళ్ళగానే నెక్స్ట్ డేనే చనిపోయింది. తను చనిపోయిన తర్వాత లెవెన్ డేస్ వరకు ఎటు రాకూడదు కదా, అయినా కూడా మా మమ్మీ అయితే వినలేదు. అయినా బాగా ఏడుస్తుంది పాప అని చెప్పి ఒక త్రీ డేస్కే వచ్చేసింది, అక్కడ ఉండలేదు. మళ్ళీ ఏమైందో తెలియదు, అర్ధరాత్రులు మళ్ళీ ఏడుస్తూ స్టార్ట్ చేసింది. నెబులైజేషన్ పెట్టినా కూడా ఆపేది కాదు. మా బాబాయ్ అయితే పాపం ఇంకా బైక్ పైన రౌండ్స్ వేసేవాడు అర్ధరాత్రిల్లే. ఒక రోజైతే ఇంకా హాస్పిటల్కి రంగారావు సార్ దగ్గరికి అయితే తీసుకెళ్ళాము. ఆ హాస్పిటల్కి వెళ్ళగానే ఆయన ఎక్స్రే రాశారు. ఎక్స్రే చూస్తే అర్థమైంది ఆమెకు నిమ్ము ఉందని చెప్పి. రెండు సైడ్లు ఉంది, చాలా ఎక్కువగా ఉందమ్మా, ఖమ్మం వెళ్ళాల్సి వస్తుంది, ఒకసారి అయితే సిరప్స్ రాస్తాను, ఇవి వాడండి, తగ్గకపోతే ఖమ్మం వెళ్దురు అని చెప్పారు. ఇంకా సిరప్స్ అయితే అస్సలు కంటిన్యూస్గా వేస్తూనే ఉండేదాన్ని. ఇంకా అసలు ఖమ్మం వెళ్ళే వెళ్ళలేదు, ఏం వెళ్ళలేదు, తగ్గిపోయింది. ఆయన చేయి వాస్తు అలాంటిది. మరి ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా కూడా అస్సలు తగ్గలేదు. ఆయన దగ్గరే మా పాపకైతే నిమ్ము తగ్గిపోయింది మొత్తంగా. ఇంకా మళ్ళీ అప్పుడప్పుడు ఇంకా వర్షాకాలం వచ్చినా చలికాలం వచ్చినా కూడా అప్పుడప్పుడు జలుబు అవుతుంది. నిమ్ము కూడా వచ్చినప్పుడు నెబులైజేషన్ పెడుతూ ఉంటాను. ఇంకా అప్పుడప్పుడైతే టూ మంత్స్కి త్రీ మంత్స్కి అయితే మా వారు వచ్చినప్పుడు అయితే చెకప్కి అయితే తీసుకెళ్తూ ఉంటాను. ఇంకా అలా అయితే జరిగిందండి నా ప్రెగ్నెన్సీలో ఎన్ని ట్విస్ట్లు, ఇంకా నా డెలివరీ తర్వాత ఎన్ని ట్విస్ట్లు, ఇంకా ఇవన్నీ అయితే ఫేస్ చేసి అయితే ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నాను. మా పాప అయితే చాలా హెల్తీగా చాలా యాక్టివ్గా కూడా ఉంది.
అసలు తనకి నిమ్ము రావడానికి రీజన్ ఏంటంటే మేము పుట్టినప్పటి నుంచి AC లో పెట్టాము. దయచేసి మీరైతే చిన్నపిల్లల్ని అసలు AC లో ఉంచకండి.
ఇప్పుడైతే నిమ్మైతే ఏం లేదు. ఎప్పుడైనా ఒకవేళ వస్తే మాత్రం ఇంకా ఆయన దగ్గరికి తీసుకెళ్తే వెంటనే తగ్గిపోతుంది. ఒక వన్ వీక్ మెడిసిన్స్ వాడితే సరిపోతుంది.
ఆ
ఇప్పుడే వన్ ఇయర్ అవుతుందండి మా పాప పుట్టి. ఇంకా బర్త్డే అయితే ట్వంటీ నైన్త్ కండి. తననైతే అందరూ విష్ చేయండి, బ్లెస్ చేయండి.
సిరీస్.
అయితే ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. మా పాప బర్త్డే వీడియోస్ రాబోతున్నాయి. Stay tune.